మనస్సుకు విశ్రాంతి అంటే ఏమిటి? మన మనస్సులో అనవసరపు ఆలోచనలు చాలా పెట్టుకున్నాం మనం. అనవసరమైన విషయాలన్నీ ఆలోచించడం, అనవసరమైన విషయాల్లో కల్పించుకుంటూ ఉండడం, ఎక్కువ మాట్లాడుతూ ఉండడం, అవసరమైనది వదిలేయడం, ఇదే మనస్సుకు విశ్రాంతిని ఇవ్వకపోవడం అంటే. అందుకని మనస్సుకు విశ్రాంతిని ఇవ్వాలి అంటే అనవసరపు విషయాల్లో వేలు పెట్టద్దు, అనవసరపు పనులు చేయొద్దు, అనవసరపు మాటలు మాట్లాడద్దు, అనవసరపు ఆలోచనలు కూడా చేయొద్దు. అప్పుడు మనస్సుకు విశ్రాంతి దొరుకుతుంది. ఏదో ఒక సమస్య ఇంట్లో మాట్లాడవలసింది ఉన్నా దాని సందర్భం వచ్చినప్పుడే ఆలోచించాలి. ముందు నుంచి ఓ మూడు నెలల ముందు నుంచి ఆలోచిస్తూ కూర్చోవడం వల్ల ఏ సమస్యకే పరిష్కారం దొరకదు. ఒక పది నిమిషాలు ఆలోచించినా, పది సంవత్సరాలు ఆలోచించినా సమస్యకు ఒకే ఒక పరిష్కారం ఉంటుంది. అది మనం ఎందుకు ఆలోచిస్తూ కూర్చుంటామంటే అది మనకి ఇష్టమైనట్టుగా పరిష్కారం కావాలి. రామచంద్రమూర్తికి అలా జరగలేదు, మనకెక్కడవుతాయి? రామచంద్రమూర్తికి అలా జరుగుంటే రామాయణ కథ ఏం లేదు ఇక్కడ. ఆయనకి ఇష్టమైనట్టు పరిష్కారాలు అయ్యాయి. సీతాదేవి మాయలేడు కోరే ముందు ఏమనుకుంది ఆవిడ? అది మంచి లేడే అనుకుంది. మాయలేడైతే ఎందుకు కోరుతుందండి? అది బంగారపు లేడే అనుకుంది. తెస్తారు ఏముంది, క్షత్రియ పుత్రుడు కదా, పట్టుకొస్తాడు, ఏం పర్వాలేదు, మహా అయితే చంపేనా తీసుకొస్తాడు అనుకుంది. కానీ ఐదు నిమిషాల్లో జీవితం మొత్తం మారిపోయింది కదా. మరి అంతకంటే గొప్పవాళ్ళమా అండి మనం అనుకున్నదల్లా అయిపోవడానికి? అందుకని జీవితం ఎప్పుడూ అనుకున్నట్టుగా ఉండదు. మనం అనుకున్నట్టే అవ్వాలి అన్నది అది ఎలా అవ్వాలో అలాగే అవుతుంది. ఐదు నిమిషాలు రాముణ్ణి వెళ్ళండి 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 అని తొందర పెట్టినందుకు తర్వాత లక్ష్మణుని కూడా వెళ్ళు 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 అని తొందర పెట్టాల్సి వచ్చింది. అనకూడని మాటలన్నీ అనవలసి వచ్చింది. అన్ని మాటలు తర్వాత మళ్ళీ ఆవిడ అగ్ని పరీక్ష సందర్భంలో రాముడి చేతనే పడింది అన్ని మాటలు కూడా. అన్నవి ఎక్కడికి పోతాయండి? భరతుడన్న మాటలన్నీ లక్ష్మణుడు పడ్డాడు, లక్ష్మణుడు అన్న మాటలన్నీ సీతాదేవి పడింది. అన్నీ పడవలసిందే తప్పదు. ఇంకా రామచంద్రమూర్తి ఒక్కటే దాని ఫలితాన్ని అనుభవించాల. ఎందుకంటే ఆయన మహా నిష్కామ కర్మయోగిగా తన కర్తవ్యం చేశాడు తప్ప దేంట్లోనూ లీనమై పూసుకోలేదు, రాసుకోలేదు. అందరూ వారి వారి కర్మఫలాలన్నీ అనుభవించారు రామాయణంలో చూసిన.